అందరికీ నమస్కారం. ఈరోజు మనం మ్యాథ్స్లో సంఖ్యా భావన number system గురించి చర్చించుకుందాం. ఈ వీడియో ముఖ్యంగా ఎవరైతే నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సులభంగా అర్థమయ్యే విధంగా ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. కాబట్టి వీడియోని మొదటి నుంచి చివరి వరకు పూర్తిగా చూడండి. సంఖ్యా వ్యవస్థలో ముందుగా సహజ సంఖ్యలు, న్యాచురల్ నెంబర్స్ గురించి చర్చిద్దాం. మనం లెక్కించడానికి ఉపయోగించే సంఖ్యలనే సహజ సంఖ్యలు అంటాం. మనం వీటిని లెక్కించాలంటే పిల్లల్ని ఈరోజు మన క్లాస్లో ఎంతమంది పిల్లలు వచ్చారని మనం అడిగినప్పుడు వాళ్ళు 1 2 3 4 అని 1 నుంచి స్టార్ట్ చేస్తారు, 1 2 3 4. సో ఈ విధంగా వేటినైనా కానీ మనం లెక్క పెట్టడం 1 నుంచి లెక్క పెడతాం. కాబట్టి వీటినే సహజ సంఖ్యలు అంటారు. సహజ సంఖ్యలు మనం క్యాపిటల్ ఎన్ అనే అక్షరంతో చూపిస్తాము. Capital N is equal to 1 2 3 4 and so on. Okay, వీటిని సహజ సంఖ్యలు అంటారు. ఇది క్లియర్. సంఖ్యా వ్యవస్థలో రెండవది పూర్ణాంకాలు. వీటిని మనం హోల్ నెంబర్స్ అంటాం. దీన్ని క్యాపిటల్ డబ్ల్యూ అనే ఆంగ్లాక్షరంతో చూపిస్తాం. పూర్ణాంకాలు అంటే ఏంటంటే, ఇంతకుముందు ఆల్రెడీ మనం న్యాచురల్ నెంబర్ అంటే ఏంటో తెలుసుకున్నాం కదా. సహజ సంఖ్యలు అంటే 1 2 3 4, వీటిని సహజ సంఖ్యలు అంటాం. అంటే 0 మరియు సహజ సంఖ్యలను కలిపి పూర్ణాంకాలు అంటారు. అంటే పూర్ణాంకాల ఏ నెంబర్స్ ఉంటాయి? 0 1 2 3 4 ఈ విధంగా ఉంటాయి. ఓకే, అంటే 0 అనేది సహజ సంఖ్యల్లో ఉండదు, పూర్ణాంకాల్లో మాత్రం ఉంటుంది. అలాగే పూర్ణాంకాల్లో అతి చిన్న సంఖ్య ఏదంటే మనం 0 అని చెప్తాం. సహజ సంఖ్యలో అతి చిన్న నెంబర్ ఏదంటే 1 అని చెప్తాం. పెద్ద నెంబర్ ఏదంటే చెప్పలేం, ఎందుకంటే అనంతమైన నెంబర్లు ఉంటాయి కాబట్టి. అంటే 0 యొక్క ఆవశ్యకత అంటే ఏమిటంటే, ఇప్పుడు మనం ఒక ఎగ్జామ్ పెట్టినాం అనుకోండి, పిల్లలకి 10 మార్కులకి ఒక విద్యార్థికి 1 మార్కు వచ్చింది, ఒక విద్యార్థికి ఒక 6 మార్కులు వచ్చినాయి అనుకుందాం. ఎవరికి తక్కువ వచ్చినాయి అంటే 1 మార్కు వచ్చిన విద్యార్థికి తక్కువ మార్కులు వచ్చినాయి అంటాం. మరి అదే ఎగ్జామ్లో అదే తరగతిలో 1 మార్కు వచ్చిన వాళ్ళకంటే తక్కువ వచ్చిన వాళ్ళు ఉండరా అంటే ఉండే అవకాశం ఉంది. ఎవరు వాళ్ళు? 0 మార్కులు వచ్చిన వాళ్ళు. కాబట్టి మనకి నెంబర్ సిస్టంలో 0 కూడా అవసరం ఉంది. కాబట్టి ఈ సహజ సంఖ్యలకు 0 అని కూడా కలుపుకొని మనము పూర్ణాంకాలు, హోల్ నెంబర్స్ అని అంటాం. ఓకే, నెక్స్ట్ నెంబర్ సిస్టంలో మూడోది పూర్ణ సంఖ్యల సమితి, ఇంటీజర్స్. ఓకే, ఇంటీజర్స్ని మనము జెడ్ అనేటటువంటి ఆంగ్లాక్షరంతో చూపిస్తాము.
జెడ్ అనేది జర్మన్ పదమైనటువంటి జెలెన్ అనేటటువంటి పదం నుంచి ఈ జెడ్ తీసుకోవడం జరిగింది. జర్మన్ భాషలో జెలెన్ అనగా సంఖ్యలు, నెంబర్స్ అని అర్థం. ఓకే, అందుకనే ఇంటీజర్స్ని మనం ఐతో కాకుండా జెడ్తో చూపిస్తాం. ఓకే, మరి ఇంటీజర్స్లో అనగా పూర్ణ సంఖ్యలో ఏమేమి ఉంటాయి అంటే రుణ పూర్ణ సంఖ్యలు, సున్నా, ధన పూర్ణ సంఖ్యలు, ఇవన్నిటి కలిపి మనము పూర్ణ సంఖ్యల సమితి అంటాం. అంటే ఇంతకుముందు చర్చించినట్టు పూర్ణాంకాల్లో 0 నుంచి ఉంటాయి, 0, 1, 2, 3, 4 అని. వీటికి ఎక్స్ట్రాగా ఈ సమితిలో అంటే పూర్ణ సంఖ్యల సమితిలో మైనస్ నెంబర్లు కూడా ఉంటాయి, నెగటివ్ నెంబర్స్ కూడా ఉంటాయి అన్నట్టు. So Z is equal to -3, -2, -1, 0, 1, 2, 3 అని ఈ విధంగా అనంతమైన నెంబర్లు ఈ ఇంటీజర్స్లో ఉంటాయి. ఇవి ఇంటీజర్స్కి సంబంధించినటువంటి సమాచారం. వీటిలో అతి చిన్న సంఖ్య చెప్పలేము, అతి పెద్ద సంఖ్య కూడా చెప్పలేము. 0 కంటే మైనస్ గుర్తుంటే ఎంత పెద్ద నెంబర్ అయితే అంత చిన్నదని అర్థం 0కి. ఓకే, అలాగే అతి పెద్ద సంఖ్యను కూడా చెప్పలేము, ఎందుకు? అనంతమైన నెంబర్స్ ఉంటాయి కాబట్టి. ఓకే, నెక్స్ట్ అకరణీయ సంఖ్యల సమితి. అకరణీయ సంఖ్యలను మనము క్యూ అనేటటువంటి అక్షరంతో చూపిస్తాము, క్వోషెంట్. ఓకే, అకరణీయ సంఖ్యలు అంటే పి బై క్యూ అంటే భిన్న రూపంలో ఉండే సంఖ్యల్ని మనము అకరణీయ సంఖ్యలు అంటాము, పి బై క్యూ. సో అంటే ఫర్ ఎగ్జాంపుల్ 1/2, 1/3, 1/4, 3/4 ఈ విధంగా ఏవైనా కానీ భిన్న రూపంలో ఉంటే వాటిని మనము అకరణీయ సంఖ్యలు అంటాము. ఇంతకుముందు మనం చర్చించినటువంటి సహజ సంఖ్యలు, పూర్ణాంకాలు, పూర్ణ సంఖ్యలు కూడా అన్నిటికి కూడా హారంలో ఒకటి ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆ నెంబర్లన్నీ కూడా అకరణీయ సంఖ్యల కిందకి వస్తవి అనేది మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఒక ఉదాహరణ చూద్దాము. ఒక తరగతిలో ఒక ఎగ్జామ్ పెట్టామనుకుందాం. ఒకరికి 5 మార్కులు వచ్చినాయి, మరొకరికి 6 మార్కులు వచ్చినాయి. మరి వీళ్ళిద్దరికి మధ్యస్థంగా ఎవరికైనా మార్కులు వచ్చే అవకాశం ఉందంటే ఉన్నది. ఎవరికి 5.5 వచ్చిన వాళ్ళు కూడా ఉండే ఛాన్స్ ఉంది. అంటే మనకి ఇక్కడ భిన్నాల యొక్క అవసరం మనకి ఉన్నదనేది అర్థం చేసుకోవాలి. సో భిన్న రూపంలో ఉండేటటువంటి నెంబర్లన్నీ కూడా మనము అకరణీయ సంఖ్యలు అని అంటాము. భిన్నాల కూడికలు, తీసివేతలు ఇవన్నీ కూడా వేరే క్లాస్లో చర్చిద్దాం. ఇప్పుడైతే జస్ట్ మీరు భిన్నం రూపంలో ఉండేటటువంటి నెంబర్లన్నీ కూడా అకరణీయ సంఖ్యలు అనేది అర్థం చేసుకోండి. నెక్స్ట్ కరణీయ సంఖ్యలు. కరణీయ సంఖ్యలు అంటే దీన్ని మనము క్యూ డాష్ అని చూపిస్తాము. అంటే క్యూలో లేనివి. క్యూ అంటే ఏంది? అకరణీయ సంఖ్యలను చెప్తున్నాం కదా. అకరణీయ సంఖ్యలు కానివన్నీ కూడా కరణీయ సంఖ్యలు అవుతాయి. అంటే పి బై క్యూ రూపంలో రాయలేనటువంటి నెంబర్లను మనము కరణీయ సంఖ్యలు అని అంటాము.
అలాగే ఖచ్చిత వర్గమూలం లేనటువంటి సంఖ్యలను కూడా మనము కరణీయ సంఖ్యలని అంటాము. ఇప్పుడు 4ని మనం 2 ఇంటూ 2 అని రాస్తాం, అంటే 4 వర్గమూలం 2. 9ని కూడా 3 ఇంటూ 3 అని రాస్తాం, 3 3 9 కాబట్టి 9 వర్గమూలం 3. 16ని కూడా 4 ఇంటూ 4 అని రాయవచ్చు, అంటే 16 యొక్క వర్గమూలం 4. మరి 2, 3, 5, 7, 8, 10 వీటిని రెండు సమాన కారణాంకాల లబ్ధంగా రాయలేస్తామా మనం? రాయలేం. ఎందుకు? వాటికి ఖచ్చితమైనటువంటి వర్గమూలం లేదు. వీటిని కర్ణీయ సంఖ్యలు అంటారు. అనగా √2, √3, √5, √6, √7, √8, √10 ఈ విధంగా అనంతమైన నెంబర్లు ఉంటాయి ఇవి కూడా. ఓకే, వీటిని మనము భిన్నం రూపంలో రాయలేము కాబట్టి వీటిని కరణీయ సంఖ్యలు అంటాము. అంటే రూట్ ఉన్న ప్రతి సంఖ్య కూడా కరణీయ సంఖ్య కాదు. సపోజ్ రూట్ 25 ఉంది, 25కు వర్గమూలం ఉంది, 5 ఇంటూ 5 అని రాయొచ్చు కదా మనము. కాబట్టి అది కర్ణీయ సంఖ్య కాదు. అంటే వర్గమూలం ఉంటే అవి అకర్ణీయ సంఖ్య అవుతాయి. ఖచ్చితమైనటువంటి వర్గమూలం లేకపోతే అవి కరణీయ సంఖ్యలు అవుతాయి. మరి ఇక్కడ మీకు ఒక డౌట్ రావాలి, మనము పై అంటే 22/7 అని రాస్తాం కదా, మరి ఇది కరణీయ సంఖ్య అకరణీయ సంఖ్య? చాలామంది 22/7 అంటే భిన్నం రూపంలో ఉంది కాబట్టి ఇది అకరణీయ సంఖ్య అని భావిస్తారు. కానీ పైకి ఖచ్చితమైనటువంటి విలువను ఇంతవరకు ఎవరు కనుక్కోలేదు. దాన్ని ఉజ్జాయింపు విలువను మాత్రమే మనము రాస్తాం కాబట్టి పై అనేది కూడా కరణీయ సంఖ్య కిందకి వస్తుంది. ఇది నోట్ చేసుకోండి. నెక్స్ట్, వాస్తవ సంఖ్యలు, రియల్ నెంబర్స్. ఇప్పటివరకు మనం ఏవైతే చర్చించినామో అంటే అకరణీయ సంఖ్యలు, కరణీయ సంఖ్యలు, వీటన్నిటిని కలిపి మనము వాస్తవ సంఖ్యలు అంటాం. ఈ వాస్తవ సంఖ్యలను క్యాపిటల్ are అనేటటువంటి ఆంగ్లాక్షరంతో సూచిస్తాము. అంటే ప్రతి సంఖ్య కూడా వాస్తవ సంఖ్య అవుతుంది. మనం ఏ నెంబర్ తీసుకున్నా కానీ వాస్తవ సంఖ్య అవుతుంది. అంటే సహజ సంఖ్యలన్నీ కూడా వాస్తవ సంఖ్యలో ఉంటవి, పూర్ణాంకాలన్నీ వాస్తవ సంఖ్యలో ఉంటాయి, పూర్ణ సంఖ్యలు కూడా వాస్తవ సంఖ్యలో ఉంటాయి, కరణీయ సంఖ్యలు ఉంటవి, అకరణీయ సంఖ్యలు, వీటన్నిటి కూడా అన్ని కలుపుకునే మనము వాస్తవ సంఖ్యలు అంటాం. అంటే ప్రతి సంఖ్య వాస్తవ సంఖ్య అయింది కానీ ప్రతి వాస్తవ సంఖ్య సహజ సంఖ్య కాదు, ప్రతి వాస్తవ సంఖ్య పూర్ణాంకం కాదు, ప్రతి వాస్తవ సంఖ్య పూర్ణ సంఖ్య కాదు. ఓకే, ఇవి సంఖ్యా వ్యవస్థలో ఉన్నటువంటి మనకు కావాల్సిన నెంబర్లు. ఇవి కాకుండా కొన్ని కల్పిత సంఖ్యలు ఇవన్నీ ఇంటర్మీడియట్ లెవెల్ ఉంటాయి, వాటితో మనకంత అవసరం లేదు. వీటితో పాటు ఇంకొన్ని ఇంపార్టెంట్ కాన్సెప్ట్లు తెలుసుకుందాం.
సరి సంఖ్యలు. సరి సంఖ్యలు అంటే ఏంటిది? 2 చే భాగించగా శేషం 0 వస్తే వాటిని సరి సంఖ్యలు అంటాం. లేదా ఒకట్ల స్థానంలో 0, 2, 4, 6, 8 ఇవి ఉంటే ఇవన్నీ కూడా 2 చే నిశేషంగా భాగించబడతాయి కాబట్టి ఇవన్నీ సరి సంఖ్యలు అవుతాయి. తర్వాత బేస్ సంఖ్యలు. 2 చే భాగించగా శేషం 1 మిగిలితే వాటిని మనము బేస్ సంఖ్యలు అంటాం. అంటే ఒకట్ల స్థానంలో 1, 3, 5, 7, 9 ఇవి ఉంటే వీటిని మనము బేసి సంఖ్యలు అంటాం. ఈ నెంబర్లను మనం 2తోటి భాగించినప్పుడు శేషం 1 మిగులుతుంది. తర్వాత ప్రధాన సంఖ్యలు. ప్రధాన సంఖ్యలు అంటే ఏంటిది? ఏదైనా ఒక నెంబర్కి 2 మాత్రమే కారణాంకాలు ఉండాలి. ఆ రెండింటిది 1 మరియు అదే నెంబర్ కారణాంకాలు కలిగినటువంటి సంఖ్యలను మనము ప్రధాన సంఖ్యలు అంటాము. సపోజ్ 2 తీసుకున్నాం అనుకోండి, 2 ఏ ఎక్కంలో ఉంటుంది? 1 2 2, 2 1 2. ఇక్కడ 1 2 అనేది 2 కారణాంకాలు ఉన్నాయి. అదేవిధంగా 3 అనే నెంబర్ని తీసుకున్నా అంతే, 1 × 3 3, 3 × 1 3. ఇంకా మరే విధంగా కూడా మనం రాయలేం. కాబట్టి 1, 3 అనేవి 3 యొక్క కారణాంకాలు. మరి 4 తీసుకొని చూద్దాం ఒకసారి. 1 × 4 4, 2 × 2 4, 4 × 1 కూడా 4. అంటే 1, 2, 4 అనేటటువంటి 3 కారణాంకాలు వచ్చినాయి కాబట్టి ఇది ప్రధాన సంఖ్య కాదు. అంటే ప్రధాన సంఖ్య కావాలంటే కేవలం 2 కారణాంకాలు, అంటే ఒకటో ఎక్కంలో పోవాలి, మళ్ళీ దానికి అదే నెంబర్లో పోతే వాటిని మాత్రమే మనము ప్రధాన సంఖ్యలు అని అంటాము. తర్వాత సంయుక్త సంఖ్య. ఇంతకుముందు చెప్పిన దానికి ఇది ఆపోజిట్ అన్నట్టు. ఏంటి, 2 కారణాంకాల కంటే ఎక్కువ కారణాంకాలు ఉన్నాయనుకోండి, వాటిని మనము సంయుక్త సంఖ్యలు అంటాము. 2 కన్నా ఎక్కువ కారణాంకాలు ఉంటే వాటిని సంయుక్త సంఖ్యలు అంటాము. సపోజ్ 6 అనే నెంబర్ని తీసుకున్నాం అనుకోండి, 1 × 6 6, 2 × 3 6, 3 × 2 6, 6 ఒకట్లు కూడా 6. అంటే ఎన్ని కారణాంకాలు వచ్చినాయి? 1, 2, 3, 6, 4 కారణాంకాలు వచ్చినాయి కాబట్టి ఇది సంయుక్త సంఖ్య అవుతుంది. మరి 1 అనేది ప్రధాన సంఖ్య లేదా సంయుక్త సంఖ్య? 1 ప్రధాన సంఖ్య కాదు, అలాగే సంయుక్త సంఖ్య కాదు. ప్రధాన సంఖ్య కావాలంటే కనీసం 2 కారణాంకాలు ఉండాలి. సంయుక్త సంఖ్య కావాలంటే 2 కంటే ఎక్కువ కారణాంకాలు ఉండాలి. కానీ 1కి కేవలం 1 మాత్రమే కారణాంకం ఉంది కాబట్టి 1 అనేది ప్రధాన సంఖ్య కాదు, సంయుక్త సంఖ్య కాదు. ఓకే, నెక్స్ట్ గుణిజం. గుణిజము అంటే ఏంటిది? మల్టిపుల్.
అంటే మనం ఏదైనా ఒక నెంబర్ని తీసుకొని ఆ నెంబర్ని సహజ సంఖ్యలతోటి గుణిస్తే వచ్చేవే గుణిజాలు. అంటే ఎక్కం అనుకోండి, ఒక విధంగా 5 తీసుకున్నాం అనుకోండి, 5 ఎక్కంలో ఏమొస్తాయి? 5, 10, 15, 20, 25, 30, 35, ఈ విధంగా వీటన్నిటిని కూడా 5 యొక్క గుణిజాలని పిలుస్తాం. ఓకే, 3 తీసుకుంటే 3 గుణిజాలు చెప్పండి. 3, 6, 9, 12, 15, ఇవన్నీ కూడా 3 యొక్క గుణిజాలు. నెక్స్ట్ కారణాంకం. కారణాంకం అంటే ఏంటిది? మనకి ఒక నెంబర్ తీసుకున్నప్పుడు అది ఏ ఏ ఎక్కంలో పోతుందో, ఏ నెంబర్ అయితే పరిపూర్ణంగా భాగించబడుతుందో వాటిని ఆ సంఖ్య యొక్క కారణాంకం అంటాం. సపోజ్ 8 తీసుకున్నాం అనుకోండి, 8 ఏ ఎక్కంలో పోయింది? రెండో ఎక్కంలో పోతుంది, ఒకటో ఎక్కంలో కూడా పోయింది. ఒక 8 8 కాబట్టి 1 అనేది 8 యొక్క కారణాంకం. రెండో ఎక్కంలో కూడా పోతుంది, 2 4 8 కాబట్టి 2 కూడా 8 యొక్క కారణాంకం. అదేవిధంగా 4, నాలుగో ఎక్కంలో కూడా 8 ఉంటుంది, ఎనిమిదో ఎక్కంలో కూడా ఉంటుంది. కాబట్టి వీటిని 8 యొక్క కారణాంకాలు అంటారు. ఏమిటి? 1, 2, 4, 8 అనేవి 8 యొక్క కారణాంకాలు. తర్వాత వర్గమూలం. వర్గమూలం అంటే రెండు సమాన కారణాంకాల లబ్దంలో ఒకదానిని మనము వర్గమూలము అని అంటాము. అంటే రెండు సమాన కారణాంకాలు, సపోజ్ 2 × 2, 2 2 4 కదా, కాబట్టి 4 యొక్క వర్గమూలం 2 అవుతుంది. రెండు సమాన కారణాంకాలు అంటే 2 × 2 కదా, ఆ రెండిట్లో ఒకటి అన్నట్టు. ఒకదాన్ని మనం అంటే 2ని మనము 4 యొక్క వర్గమూలం అంటాము. అలాగే 100 తీసుకున్నాం అనుకోండి, 10 × 10 100, అంటే ఈ 10 × 10లో ఒక 10ని మనము 100 యొక్క వర్గమూలం అని అంటాము. ఓకే, ఇవి మనకి డైరెక్ట్గా వీటి మీద క్వశ్చన్స్ రాకపోవచ్చు, కానీ మనకి ఏ లెక్కలు చేయాలన్నా కానీ వీటిలో ఈ టర్మినాలజీ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి చాప్టర్లో ఈ పదాలు వస్తూ ఉంటాయి కాబట్టి ఈ పదం వినగానే మీకు వెంటనే అసలు అదేంటిదో అనేది మీకు అర్థమైపోవాలి. సపోజ్ 100 లోపు 5 యొక్క గుణిజాల మొత్తము అని క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ 100 లోపు ఏం 5 గుణిజాలు ఎన్ని ఉంటాయి అనేది తర్వాత సంగతి, కానీ ఫస్ట్ గుణిజము అంటే ఏంటిదో మీకు వెంటనే స్ట్రైక్ అయిపోవాలి. అదేవిధంగా సంభావ్యత చాప్టర్లో అచికలు దొర్లించినప్పుడు ప్రధాన సంఖ్య అయ్యే సంభావ్యత ఎంత అంటారు. అక్కడ చాప్టర్ ఏమో సంభావ్యత, ఇక్కడ వర్డ్ మాత్రము ప్రధాన సంఖ్య అని వస్తుంది. కాబట్టి మనకి టర్మినాలజీ అనేది చాలా ముఖ్యము. కాబట్టి ఈ వీడియోని 1-2 సార్లు చూడండి, ఈ నెంబర్ కాన్సెప్ట్ అనేది బాగా అర్థం చేసుకోండి. Okay, thank you.